కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్సు, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్సు. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్సు, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్సు. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు కొత్తగా వచ్చిన తర్వాత ముఖ్యంగా మనం చూసుకుంటే మన యొక్క కుటుంబ సభ్యులు అలాగే తల్లిదండ్రుల విలువైతే తెలుస్తూ ఉంటుంది. కువైట్కు కొత్తగా ఎవరైతే వచ్చారో మనం ఇంటికాడ ఉన్నప్పుడు మనం చూసుకుంటే ఒక పని చేయము. అలాగే తల్లో తండ్రో మనం చూసుకుంటే నీళ్లు తెమ్మని అడిగినా సరే మనం పట్టించుకోకుండా అలాగైతే వెళ్ళిపోతూ ఉంటాం. పోయి తెచ్చుకోపోమ్మా, పోయి తెచ్చుకోపో నాయనా అని చెప్పేసి మాటలైతే మాట్లాడుతూ ఉంటాము. అలాగే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు తిన్నె గిన్నె కూడా కడిగి ఉండము. అలాగే కువైట్కు వచ్చిన తర్వాత చాలా మంది తెలుసుకున్న సత్యము మరియు నిజం ఏంటంటే కువైట్లో అమ్మనాన్నల విలువ గుర్తుకొస్తూ ఉందని చెప్పి, అమ్మనాన్నలు ఉన్నప్పుడు మనకు ఎటువంటి కష్టం రాకుండా ఆకలి అనేది తెలియకుండా మనమైతే ఇండియాలో పెరిగి ఉంటాము. కానీ కువైట్కు వచ్చిన తర్వాత టయానికి అన్నం ఉండదు, నిద్ర ఉండదు. అలాగే మన యొక్క గుడ్డలు మనమే ఉతుక్కోవాలి, కువైట్ వాళ్ళు చెప్పిన పని చేయాలి. అలాగే కువైట్లో మనం చూసుకుంటే భయం భయంగా వాళ్ళు కోపం వచ్చి తిట్టినా సరే ఒక్క మాట కూడా మనం అనకుండా వాళ్ళు తిడుతూ ఉన్న తిట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ పడుతూ ఉన్నారు. కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న ప్రతి ఒక్క భారతీయుడికి యొక్క విషయం తెలిసి ఉంటుందన్న. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు ఏదైనా మాట అంటే గానీ వాళ్ళని ఎదిరించి మాట్లాడేసి మనం ఇంట్లో నుంచి అయితే అలిగి వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ప్రస్తుతం కువైట్లో అయితే ఏదైనా కువైటీని ఎదిరించి మాట్లాడితే ఒక మాటగా పచ్చి నిజంగా చెప్పుకోవాలంటే బూట్స్ కాల్తో అయితే తన్నుతూ ఉన్నారన్న. ఇది చాలా ఇళ్లలో జరుగుతూ ఉంది. కువైటీ అతను కువైటీ యజమాని అరిచినప్పుడు మనం తిరిగి ఏదైనా సమాధానం చెప్తే చాలా మంది ప్రవాసులను ఇళ్లల్లో పనిచేసే వారిని కొడుతూ ఉన్నారు. ఇలా చాలా మంది దెబ్బలు తిన్న తర్వాత నాకు అందిన సమాచారం మేరకు ఇండియాలో మనము ఎంతో స్వేచ్ఛగా బ్రతుకుతామన్నా, కువైట్కు వచ్చిన తర్వాత నా తల్లిదండ్రుల విలువ నాకు తెలుస్తూ ఉంది, నా యొక్క కుటుంబం విలువ నాకు తెలుస్తూ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బాత్రూంలతో సహా నేనే కడుగుతూ ఉన్నాను. ఒకప్పుడు తిన్నె గిన్నె కూడా కడగని నేను కువైట్కు వచ్చిన తర్వాత కువైటీల ఇళ్లల్లో వాళ్ళ యొక్క బాత్రూంలు కడుగుతూ ఉన్నానని చెప్పి చాలా మంది బాధపడ్డారు. తల్లిదండ్రుల దగ్గర మనము జీవిస్తూ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క విలువ అయితే మనకు తెలియదన్నా, వాళ్ళను వదిలేసి మనం వేరొక ఊరికి ఉపాధికి గానో వేరొక దేశానికి ఉపాధి నిమిత్తం వెళ్ళినప్పుడు కుటుంబ సభ్యుల విలువ తప్పకుండా అయితే తెలుస్తూ ఉందన్నా.
ఎందుకంటే వాళ్లకు దూరమైనప్పుడు మాత్రమే వాళ్ళ యొక్క విలువ తెలుస్తూ ఉంది. ఇలా చాలా మంది కువైట్ ఇళ్లల్లో బాధపడుతూ ఉన్నారు. అలాగే మీ యొక్క తల్లిదండ్రులు మీకు గుర్తుకు వచ్చి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో రోజుకు కనీసం రెండు మూడు సార్లైనా ఫోన్ చేసి దూరంగా ఉన్నావు కాబట్టి అమ్మా నాన్నలు తిన్నారా లేదా అని చెప్పేసి అడగండి అన్న. వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి, మనం దేశంగాని దేశంలో ఉన్నాము, మనం ఫోన్ చేస్తే వాళ్ళు సంతోషపడతారు. ఎందుకంటే నా కొడుకు అంత దూరం ఉన్నా సరే నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు, అలాగే నన్ను ఆరోగ్యంగా ఉన్నావా లేదా అని చెప్పేసి, తిన్నావా లేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు, నన్ను నా కొడుకు బాగా చూసుకుంటూ ఉన్నాడని చెప్పి పది మందికి చెప్పి సంతోషపడతారన్నా. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తు పెట్టుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.